అన్న మీ పేరన్న?
నా పేరు తిరుమల శెట్టి అంకారావు, మాది గురజాల మా నియోజకవర్గం, దాచేపల్లి మండలం, పెదగార్లపాడు గ్రామం.
ఓకే. ఓకే.
నేను జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిని, పెదగార్లపాడు గ్రామం.
ఓకే. ఏంటన్నా మరి ఇప్పుడు మీరు అక్కడి నుంచి వచ్చారు, ఇక్కడికి వచ్చారు. మరి మీ పార్టీ పెట్టి సుమారుగా పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రోజు ఆవిర్భావ సభ కూడా ఉంది. మరి ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటారు? పన్నెండు సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చారు. రావటం అయితే ఒక డిప్యూటీ సీఎంగా ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఆయన గెలిచి డిప్యూటీ సీఎం సీఎం అవడం జరిగింది. గెలిచిన తర్వాత ఏ విధమైన పనులు చేపడుతున్నారంటారు?
ఈరోజు సభకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్యకర్తలకి ఒక మార్గదర్శకాలు ఇవ్వటానికి, పార్టీని బలప బలోపేతం చేసుకోవడానికి, ఈ పన్నెండు సంవత్సరాల నుంచి పడిన బాధల గురించి కానీ, వేరే విషయాల గురించి కానీ, రాబోయే టైంలో జరగాల్సిన కార్యక్రమాల గురించి కానీ ఒక రూపురేఖల కోసం ఏదైనా సమాచారం ఇస్తారని అనుకుంటున్నాము. ఈ పన్నెండు సంవత్సరాల నుంచి కార్యకర్తలు గ్రామ స్థాయిలో పడిన బాధలు చాలా ఉన్నాయి. ఒక ycp టైంలో అయితే ప్రతి కార్యకర్త చాలా బాధలు పడ్డాడు. ఆ బాధల నుంచి తేరుకొని ఓర్చుకొని ఆ పార్టీని భూస్థాపితం చేసి ప్రభుత్వంలోకి వచ్చాం. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం. ప్రభుత్వంలో మొదటి సభ జరుపుకుంటున్నాం. అది మాకు ఆనందంగా ఉంది.
అంటే ఈయన వచ్చిన తర్వాత అసలుకి కుల మత భేదాలు అనేవి బయటకు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్తోనే అతను కుల రాజకీయాలు చేస్తాడనేసి ycp వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని గురించి ఏంటంటారు?
ఎక్కడ చేశాడు కుల రాజకీయాలు పవన్ కళ్యాణ్ గారు? మీరు ఒక చోట చెప్పండి, దాన్ని బట్టి మాట్లాడుకుందాం మనం.
వీళ్ళు చెప్తున్నారు కదా, ఈ తిరుపతి లడ్డు ఇన్సిడెంట్ కావచ్చు, సనాతన ధర్మాన్ని గురించి కావచ్చు, దాని గురించి కూడా హేళన చేసి మాట్లాడుతున్నారు ycp వాళ్ళంతా.
అది కుల రాజకీయం ఎట్టవుద్ది? కులం ఎట్టవుద్ది? అది మతానికి సంబంధించి. మతానికి సంబంధించి అంటే నా మతాన్ని నేను కాపాడుకోలేనప్పుడు, నా మతాన్ని నేను గౌరవించుకోలేనప్పుడు పరమతాన్ని నేనేం గౌరవిస్తాను? నా మతాన్ని గౌరవించుకోవాలనే ఉద్దేశంతో నా మతాన్ని నేను గద్ది గట్టిపరుచుకోవాలి, నా మతానికి జరుగుతున్నట్టు అన్యాయాన్ని బయటికి తీసుకురావాలని పవన్ కళ్యాణ్ గారు లడ్డూలో జరిగినట్టు అవినీతిని బయటికి తీశారు. అంతేగాని వేరే మత రాజకీయాలు కానీ కుల రాజకీయాలు చేయడం ఆయన ఉద్దేశం కాదు.
అంటే సోషల్ మీడియాలో కూడా అప్పుడు ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారికి కూటమి నేత చంద్రబాబు నాయుడు గారికి క్యారమ్స్ బాగోనప్పుడు ఏవైతే కొన్ని మాటల యుద్ధం జరిగాయో వాటిని తీసుకొని వచ్చి ఇప్పుడు ట్రోలింగ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. మీరు కూడా చూసే ఉంటారు. మరి వాటి గురించి ఏమంటారు?
పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం కానీ ఆయన చేసే పనులు కానీ ఈ చంద్రబాబు నాయుడు గారి విషయం పక్కన పెడితే ప్రధానమంత్రి గారిని కూడా విమర్శించిన రోజులు ఉన్నాయి. ఏది ప్రత్యేక హోదా విషయంలో పాచిపోయిన లడ్డూలని. ఆయన ఎక్కడైనా అన్యాయం జరుగుతుందంటే ఆయనకి తారతమ్యాలు ఏమి ఉండవు, ఆ విధంగానే మాట్లాడతారు. కానీ ఆయనకి స్వలాభం కోసం కానీ, ఆయన పార్టీ సొంత లాభం కోసం కానీ, ఆయన సొంత లాభం కోసం కానీ, కార్యకర్తల కోసం కానీ ఏది కూడా కాంట్రవర్సీ చేయడు. ఆయన పార్ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసమే చేస్తాడు. ఇప్పుడు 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 మాట్లాడినా గతంలో మాట్లాడిన మాటలు కావచ్చు, మీరు గమనించుకోండి, ఎక్కడా కూడా ఆయన స్వలాభం కోసం ఏది మాట్లాడు.
అంటే దువ్వ అంటే duvvada srinivas కూడా మాట్లాడుతున్నారు కదా, ఆయన చెప్తున్నారు పవన్ కళ్యాణ్కి నెలకు ఒక యాభై యాభై కోట్ల దాకా ప్యాకేజ్ వస్తుంది tdp నుంచి, ఇవ్వమని ఒకటే ఫోర్స్ చేస్తారని duvvada srinivas మాట్లాడుతున్నారు.
దువ్వాడ శ్రీనివాసరావు గారు గతంలో పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ విషయంలో ఏం మాట్లాడారో మనం విన్నాం.
ఆ, ఏకపత్ని వ్రతం ఉండాలి, మనం ఎట్లా ఉంది, మన మన స- మన వైవాహిక జీవితం ఎట్లాంటిది, మన సంసారం ఎట్లాంటిది, మన కుటుంబ వ్యవస్థ ఎట్లాంటిది అనేది పవన్ కళ్యాణ్ గురించి ఆయన చేసిన విమర్శలు మొత్తం విన్నాం.
విన్నాం.
అతగాడు ఇప్పుడు మరి ఆయన కుటుంబాన్ని వదిలేసేసి మరి ఇంకొక ఏదైతే ఉందో చేసే విషయం, మరి అట్లాంటి వాడి విషయం గురించి కూడా మనం మాట్లాడుకోవడం అంటే టైం వేస్ట్, మీ టైం వేస్ట్, మా టైం వేస్ట్.
సార్, ఓవరాల్గా ఇప్పుడు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి పనితీరు అయితే ఏ విధంగా కొనసాగుతుంది అంటారు ఒక మాటలో చెప్పాలంటే?
ఇప్పుడు మీరు ఇంతమందిని మీరు తీసుకున్నారు, ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ వేరే ఆయన చేసేటువంటి పనుల గురించి కానీ ఎవరైనా విమర్శ చేశారా? లేదు. ఆయన ఎప్పుడూ కూడా పార్టీ పదవుల విషయంలో కానీ ఏదైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం చేస్తాడు కానీ ఆయన సొంత ప్రయోజనాల కోసం పార్టీ ప్రయోజనాల కోసం కూడా చేయలే ఇప్పటి వరకు. అందుకనే ఆయన మీద మాకు ఒక నమ్మకం అంతవరకే, కానీ ఆయన చేసే పనులు బట్టే మాకు నమ్మకం తప్పించి వేరే విధం లేదు.